Hello everyone, welcome back to our channel K T Careers. Indian Institute of Wood Science and Technology నుంచి I C F R E, Indian Council of Forest Research and Education నుంచి ఈ నోటిఫికేషన్ రావడం జరిగిందండి. చూడండి, ఇక్కడ లైబ్రరీ ఇన్ఫర్మేషన్ అసిస్టెంట్, తర్వాత lower divisional clerk, multi tasking staff, ఈ మూడు ఉద్యోగాలకి నోటిఫికేషన్ ఉంది. దానికి భర్తీ చేయాలని వీరు చెప్తున్నారు ఐసిఎఫ్ఆర్ఈ వాళ్ళు. చూడండి, ఇక్కడ ఏమేమి మెన్షన్ చేశారంటే these post carry all India transfer liability ఉందని కూడా చెప్తున్నారు. ఐసిఎఫ్ఆర్ఈ సెంటర్స్లో ట్రాన్స్ఫర్ కూడా అవ్వచ్చు. ఇనిషియల్గా పోస్టింగ్ అనేది బెంగళూరులోనే ఉంటుంది. ఎగ్జామినేషన్ కూడా మనకు బెంగళూరులోనే ఉంటుందండి. తర్వాత డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే ఇక మనం ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూస్తే లైబ్రరీ ఇన్ఫర్మేషన్ అసిస్టెంట్కి ఎస్సీ కేటగిరీకి రిజర్వ్ అయ్యింది. గ్రాడ్యుయేషన్ చేసి ఉండాలి లైబ్రరీ సైన్స్లో. క్లర్క్ వచ్చేసి ట్వెల్త్ క్లాస్ పాస్ అయి ఉండాలి. దాంతోపాటు మనకు టైప్ రైటింగ్ హిందీ కానీ ఇంగ్లీష్ కానీ అయి ఉండాలి. నెక్స్ట్ మల్టీ టాస్కింగ్ స్టాఫ్కి టెన్త్ క్లాస్ పాస్ అయ్యి ఉండాలి. చూడండి, మనకి ఒక అడ్వాంటేజ్ ఏమంటే ఫైవ్ పోస్ట్స్ you're కేటగిరీలో ఉన్నాయి, తర్వాత రెండు ఎస్సీకి ఉన్నాయి, ఒకటి ఎస్టీ, మూడు ఓబీసీ, ఒకటి ఈడబ్ల్యూఎస్ కేటగిరీకి ఉన్నాయి. మొత్తం ట్వెల్వ్ ఉండడం జరిగింది. ఓకే, కాంపిటీషన్ కొంచెం మిగతా పోస్ట్తో పోలిస్తే ఇవి కొంచెం రీసెర్చ్ అసిస్టెంట్వి కానీ లేదంటే కొత్త యూనివర్సిటీస్లో కానీ మనకి ఇన్స్టిట్యూషన్స్లో కానీ కొంచెం తక్కువ కాంపిటీషన్ ఉండడం జరుగుతుంది. వివరాల్లో చూస్తే ఇన్స్ట్రక్షన్స్ ఏమని ఇచ్చారంటే చూడండి, ఇంట్రెస్టెడ్ అండ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో మనం ఇక్కడ అప్లై చేయాలండి. వీరికి the Director, Institute of Wood Science and Technology, eighteenth Cross, Malleshwaram, Bengaluru five six triple zero త్రీకి మనము మూడు ఒకటి రెండు వేల ఇరవై ఐదు అంటే ఇంకా నెల టైం ఉంటుంది అప్రాక్సిమేట్గా. ఓకే, వా మూడు ఒకటి రెండు వేల ఇరవై ఐదుకి మనం ఈ అప్లికేషన్ నోటిఫికేషన్ మనం బెంగళూరు ఈ ఇచ్చిన అడ్రస్కి చేర్చవలసి ఉంటుంది. Age relaxation as per government norms ప్రకారం, ఎందుకంటే ఇవి రెగ్యులర్ జాబ్స్ అండి, కంపల్సరీ అప్లై చేసుకోండి. నెక్స్ట్ మనకి వీళ్ళు ఏమంటున్నారంటే ఎస్సీ ఎస్టీకి no fee, S C S T women candidates, తర్వాత పిహెచ్ క్యాండిడేట్స్కి ఎగ్జామ్టెడ్ అంట, ఫీజు లేదు. తర్వాత however the processing free fee has to be paid. Okay, processing fee మాత్రం పే చేయాల్సి చేయాల్సి ఉంటుందని వీళ్ళు చెప్తున్నారు.
ఓకే, పే చేయాల్సిన అడ్రస్ కూడా ఇదే అండి, డీడీ తీయాల్సి ఉంటుంది. ఓకే, నెక్స్ట్ ఈ పోస్ట్కి మనకు ఎగ్జామ్కి ఏమేమి సిలబస్ ఉంటుంది అని కూడా వీళ్ళు ఇక్కడ మెన్షన్ చేశారు. ఇదో చూడండి, ఇక్కడ general awareness, mental ability, reasoning, English, qualifying nature English, library science twenty five marks అని వీళ్ళు మెన్షన్ చేశారు. తర్వాత ఎల్డిసికి కూడా మనకి ఇక్కడ మెన్షన్ చేశారు, సేమ్ జనరల్ ఇంటెలిజెన్స్ అవే ఉన్నాయి. ఓకే, ఇంగ్లీష్ మాత్రం క్వాలిఫైయింగ్ నేచర్ ఇచ్చారు. తర్వాత ఎంటీఎస్కి జనరల్ అవేర్నెస్, రీజనింగ్ అవే ఉంటాయని చెప్తున్నారు, యాప్టిట్యూడ్. నెక్స్ట్ ఎగ్జామ్ అనేది త్రీ అవర్స్ ఉంటుంది. ఇనిషియల్గా ఎగ్జామ్ మాత్రం బెంగళూరులోనే ఉంటుంది. ఓకే, ఆఫ్టర్ మనకి సర్వీస్ పెరిగే కొద్దీ we can transfer, అంటే ఎక్కడికైనా ట్రాన్స్ఫర్ అవ్వచ్చు. అంతే అండి ఇంకే నోటిఫికేషన్. ఇంకా మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Do follow for more videos. Thank you.